ఒకటి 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 రెండు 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 మూడు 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 నాలుగు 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 పదిహేడు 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 ఇవేమన్నా విద్యార్థులు సాధించిన ర్యాంకులు అనుకుంటున్నారా కానే కాదు మన తెలంగాణాల గుంపు మేస్త్రి ఢిల్లీకి పయనం అవుతున్న వేళ పదిహేడోసారి ఢిల్లీకి గులాంగిరి చేయడానికి పయనమైన గుంపు మేస్త్రి కథ ఎవని పాలయ్యింది రో తెలంగాణ ఎవడేలుతున్నారు రో తెలంగాణ ఢిల్లీ పాలయ్యింది రో తెలంగాణ ఢిల్లీకి గులాం చేస్తున్నాడో ఈ గుంపు మేస్త్రి కేసీఆర్ గారు అచ్చంగా చెప్పిండ్రు ఊ అన్నా తుమ్మచ్చినా దగ్గచ్చినా ఢిల్లీకి పోవాలే ఢిల్లీకి కప్పం కట్టాలే ఢిల్లీకి గులాంగిరి చేయాలి ఏది కావాలన్నా కూడా ఢిల్లీని అడగాలే ఈ జాతీయ పార్టీలస్తే అనేసి చిలకకు చెప్పినట్టు చెప్పిండ్రు ఢిల్లీ ఓని చేతులకు రాజ్యాన్ని అప్పగిస్త్రి నిరుద్యోగుల సమస్యలు పట్టాయి రైతుల ఆత్మహత్యలు పట్టాయి కరెంటు కష్టాలు పట్టాయి రైతులకు రైతు బంధు ఇద్దామన్న ధ్యాస లేదు సొయ్యి లేదు తన ఉద్యోగాన్ని కాపాడుకోవడాని కోసం పదిహేడోసారి ఢిల్లీకి పయనమైన గుంపు మేస్త్రి చప్పట్లు భజనలు కొట్టి పంపించురుగా ఢిల్లీకి